హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము అనుభవమే జ్ఞానం వరకు తెలుసుకున్నాం. ఈరోజు చీకటి బ్రతుకు వెలుతురు బ్రతుకు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం అని తెలియని వాళ్ళు ఎన్లైటన్మెంట్ లేని వాళ్ళు, చీకటి మనుషులు. తమ వాస్తవానికి తామే సృష్టికర్తలు అని తెలుసుకున్న వాళ్ళే ఎన్లైటెండ్ మాస్టర్స్. మనం పుట్టే ముందు మన పుట్టుకను మనమే ఎన్నుకొని వచ్చాం. మన లైఫ్ యొక్క ఛాలెంజ్ను, మన యొక్క సమస్యలను, మన జీవిత సమస్యలను మనమే ఎన్నుకొని వచ్చాం. మన జీవిత వాస్తవాలకు మరెవ్వరూ కారకులు కారు. మన జీవిత వాస్తవాలకు మనమే కారకులం. మన స్వంత ఇచ్ఛతో మనం ఈ జన్మలోకి చేరాం కనుక అలాగే పుట్టిన తర్వాత కూడాను మనం ఏ ఏ విధాలుగా ఎవరెవరితో వ్యవహరిస్తుంటామో ఆయా విధాలుగా వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఫలాలు పొందుతూ ఉంటాం. కనుక మన వాస్తవానికి క్షణక్షణం మనమే కర్తలం, మనమే సృష్టికర్తలం. కనుక వాస్తవం ఇలా ఉంది, అలా ఉంది, అతను నన్ను పాడు చేశాడు, నా వాస్తవానికి అతను కారకుడు అని అన్యుల మీద నింద మోపటం అనేది ఎన్లైటన్మెంట్ లేని వారి స్థితి. తమ స్థితిగతులకు తామే కారకులం అని తెలుసుకొని ఎప్పటికప్పుడు నిందని కానీ స్తుతిని కానీ తమ మీద తామే మోపుకునేవారే ఎన్లైటన్డ్ మాస్టర్స్. తమకు కలిగిన పనికి వేరొకరిని నిందించేవారు, తమకు కలిగిన లాభాలకి వేరొకరిని స్తుతించే వాళ్ళు ఎన్లైటన్డ్ కానే కాదు. ఎవరి కర్మలను వాళ్ళే అనుభవిస్తుంటారు కనుక మనం అనుభవించే ఫలితాలు మన కర్మ ఫలితాలు అనే ఒక్కగానొక్క అవగాహన కలిగి ఉండి ఆ విధంగా సదా ఉన్నవాళ్లే ఎన్లైటన్డ్ మాస్టర్స్. అంతేగాని ప్రతిదానికి కూడాను ఇతరుల మీద నింద మోపుతూ ఉండేవారు ఎంత మాత్రం కూడా ఎన్లైటన్మెంట్ లేని వాళ్ళు. ప్రపంచంలో తిరుగాడుతున్నా కూడాను ప్రపంచానికి అంటకుండా ఉండేవాళ్లే ఎన్లైటన్డ్ మాస్టర్స్. ప్రపంచంలో తిరుగుతున్నాం కదా అని చెప్పేసి ప్రతి ప్రాణితో కూడాను అంటబడి ఉండటం అనేది ఎన్లైటన్మెంట్ కాదు.
తామరాకు మీద నీటి బొట్టులాగా ఎవరితో ఉన్నా కూడా ఉన్నాం కానీ అంటి ఉండలేదు అన్న పరిస్థితి కలిగి ఉన్న వాళ్ళే ఎన్లైటెండ్ మాస్టర్స్. బంధాలలో ఇరుక్కొని కనబడిన ప్రతిదానితో, ఉన్న ప్రతిదానితో విడదీయలేని ముడి కలిగి ఉండడం అనేది వెలుగుకు, దివ్య జ్ఞానానికి, దివ్య ప్రకాశానికి, ఎన్లైటన్మెంట్కు పూర్తి విరుద్ధం. ఎందులో అయినా ఉండవచ్చు, కానీ దేనితోనూ ముడిపడి ఉండరాదు. ముడిపడిపోతే ఆ ముడి తీయడం చాలా కష్టం. సరిగ్గా ముడి తీయడం చేతకాకపోతే ఆ ముడి గట్టిపడిపోతుంది, అంతేకాని అది ఆ ముడి విడిపడదు. ప్రతి దానితో అనుబంధం కలిగి ఉన్నామే కానీ ముడిపడి ఉండవద్దు. ఆ ముడిపడి ఉండడమే చీకటి బ్రతుకు అంటే. దేనితోనూ ముడిపడి ఉండకుండా ఉండడమే వెలుతురు బ్రతుకు అంటే. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.